ఈ మనుషులు ఉన్నారే, అయ్యయ్యా ఛ, ఎన్నో కోట్ల జన్మల తర్వాత వచ్చే జన్మ మనిషి జన్మ. దీన్ని హ్యాపీగా గడిపి మోక్షం పొందకుండా డబ్బు డబ్బు డబ్బు. సరే సంపాదించుకోండి, కానీ నన్నెందుకు నా బయటకు దోస్తున్నారు? మీ చుట్టూ ఉండే మనుషుల దగ్గర గొప్పలు చెప్పుకోవడం కోసం నన్ను బయటకు దొబ్బేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. ఇంతకు నేనెవరో మీకు తెలియదు కదూ? నా పేరు వాల్యూస్. అర్థం కాలేదు కదూ? మీ మనుషుల్లో ఉంటదే ప్రేమ, జాలి, దయ, కరుణ, మంచి, మానవత్వం, అవన్నీ నేనే. రోజుకు నన్ను ఒకడు బయటపడేస్తున్నాడు. ఈ రోజు నన్ను ఎవడు బయటపడేస్తున్నాడో తెలుసా?
చుట్టా బీడి సిగరెట్ బీడి బీడి బాబు, చుట్టా బీడి సిగరెట్ బీడి బీడి.
Smoking is fashion today. Smoking is fashion today. Smoking is fashion today. Smoking is fashion today. బీడీలు తాగండి బాబులు, తాగి స్వర్గాన్ని తాకండి బాబులు బాబులు. బీడీలు తాగండి బాబులు, తాగి స్వర్గాన్ని తాకండి బాబులు బాబులు. బీడీలు తాగండి బాబులు, తాగి స్వర్గాన్ని తాకండి బాబులు బాబులు. బీడీలు తాగండి బాబులు, తాగి స్వర్గాన్ని తాకండి బాబులు బాబులు.
మరణిస్తేనైనా నిలిచి తప్పదు స్నేహం.
మావా, మన స్నేహం ఎప్పుడు అగ్గిపెట్టి బీడీలా ఉండాలిరా.
ఎదలో వేసే పిల్లర చాపగా స్నేహం. కాలం శోధనలను విడదీస్తవి కాదే, మరువలేకనే పుడత ప్రాణం మాదే. స్నేహం వినిపించే మనసు కింద పాట, హృదయపు రంగులను పూసిన అందం ఆట.
మచ్చా.
God job, full money, full money.
రే మచ్చా.
రే బయట వచ్చేసానా? దేవుడా,
ఏమైంది వీడికి?
రే మచ్చా, రే
You yo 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 you Potter English, I'm America English.
రే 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 ఉండ్రా, నీతో మాట్లాడాలి ఉండ్రా, ఆగరా రే.
Bye bye బంగారు రవణమ్మ.
ఇప్పుడు వీడికి నేను కనపడాలి.
బాగా. హే, ఎవరు నువ్వు?
రే నీ వాల్యూస్ రా.
వాల్యూలెస్ పరా.
రే నన్ను నీలో పెట్టుకోరా, లేదంటే మనిషిలా ఉండలేవు.
అవి చేంట్రా పెట్టుకునేది పరా.
రే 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 ప్లీజ్ రా, రే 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 ప్లీజ్ రా, ప్లీజ్ రా, రే ప్లీజ్ రా, ప్లీజ్ రా, రే చెడిపోతావురా, ప్లీజ్ రా,
ఏయ్ పోరా పోరా, ఏయ్ పోరా పోరా, ఏయ్ ఏయ్ పోరా, ఏయ్ పోరా,
నన్ను నీలో పెట్టుకోరా, ప్లీజ్ రా, చెప్పేది వినరా, ప్లీజ్ వినరా,
ఏయ్ హే పోరా పోరా, హే పోరా, హే వాల్యూస్ లేదు తక్కువ లేదు పోరా, నా దగ్గర డబ్బు ఉందిరా డబ్బు, పోరా పో
డబ్బు ఓకేరా, నన్ను నీలో పెట్టుకోరా, ఒక్కసారి నా మాట వినరా.
అక్కడ ఎవరు లేరు, ఎవరితో మాట్లాడుతాండేది వీడు?
పోరా రే,
తాగి చచ్చింటాడులే.
నువ్వు నాకొద్దు పోరా,
ఎంత చెప్పినా వీడు మారలేదంటే ఖచ్చితంగా వాడున్నాడు.
ఇది నా కాలం, నేను పూర్తి చేస్తా, నన్నేం చేయలేవు, ఇది నా కాలం, నేను పూర్తి చేస్తా.
నేను దైవాంశ, నా మార్గంలో నడిచే వాళ్ళని నువ్వు తాకను కూడా తాకలేవు, గుర్తుంచుకోకలి.
చూద్దాం. Me cooling glass, you no glass. Hey you కోడి డ్రెస్, మీ టెన్స్ డ్రెస్. హే లైటర్ ఎక్కడా? లైటర్ అది. ఇంత డబ్బు ఎలా వచ్చింది వీనికి?
రే మామా, నీకున్న టాలెంట్కి నీకు నచ్చిన ఫీల్డ్లో జాబ్ వచ్చింది, నాకున్న టాలెంట్కి నాకు నచ్చిన ఫీల్డ్లో జాబ్ వచ్చింది. డబ్బు వస్తే చాలు బిల్డప్లు, గర్వాలు, ఎక్కడ లేని అహంకారాలు. రే మామా, నిన్నెప్పుడైనా ఒక్క రూపాయి అడిగానా? లేదే. అప్పు చేసేమన్నా బతుకుతున్నానా? లేదే. మరెందుకురా ఈ చెత్త బిల్డప్లో? రే, నా టాలెంట్ తెలుసు కదా, నేను కానీ నీ ఫీల్డ్లో ఏంటే నీకన్నా పెద్ద తోపు అయిండేవనరా. రే మామా, డబ్బు వచ్చాక రాబందుల్లో వచ్చిన వాళ్ళందరూ డబ్బే వెళ్ళాక గద్దల్లా ఎగిరిపోతారా. రే మామా, లైఫ్లో దేనిలో అయినా మార్పు రావచ్చు, కానీ క్యారెక్టర్లో మార్పు రాకూడదు. క్యారెక్టర్ ఎప్పుడు ఒకేలా ఉండేవాడే మనిషి. నేను మనిషి. ఓకే,
ఏ మామా,
ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసారా నీకు? రే, నాలాంటి వాళ్ళని ఎన్ని కోట్లు ఖర్చు చేసినా కొనలేవురా.
సారీరా మామా.
పోరా.
వీడు సారీ అన్నాడంటే మారిపోయాడు. ఇక నేను బయట ఉండాల్సిన అవసరం లేదు. మీ మనుషులందరికీ చెప్తున్నా, చేసిన పొరపాట్లన్నీ తెలుసుకొని రియలైజ్ అయ్యి నన్ను మీలో పెట్టుకోండి. మీ లైఫ్ హ్యాపీగా ఉంటది. ఎప్పుడు నీకోసం నువ్వు బ్రతుకు, ఎదురింటోడి కోసమో పక్కింటోడి కోసమో బతకద్దు. పైనున్న భగవంతుడి కోసం బతుకు. అప్పుడే నీ లైఫ్కి ఒక అర్థం, పరమార్థం. సక్రమ సంపాదనే ఆనందం. అక్రమ సంపాదన నిన్ను పాపకూపంలో పడేస్తుందని, కొన్ని కోట్ల జన్మల పాపాలని మళ్ళీ అనుభవించేలా చేస్తుందని గుర్తించుకో.
ఎలా గుర్తించుకుంటారు చూస్తా.
మనసుల్లో మానవత్వం మెరుగు కావాలి, మాటల్లో మంచితనం మిగలాలి. కాలం మారిన విలువలు మారకూడదు. మనిషి మనిషికి మనసు కలవాలి.